మరి 3 నెలలు 3 నెలలు 6 నెలలు గట్ల కష్టపడ్డా. పిల్లలు అంటే పిల్లగాళ్ళు ఏడుస్తారు, మరిది 6 నెలల వాటి ఇంటి పోగా రావా అంటే అయిపోయా జారిపోయా మాట. నా బాధ నీకు ఏమరు కావాలి, నా కష్టం నీకు ఏమరు కావాలి? కానీ ఒక్క మాట.
ఏం మాట మరిది?
ఒక్క మాట ఉన్నది, అడుగుతున్నావు.
అయ్యా మరిది అంటే కొడుకు లాంటి వానివి, పెద్ద వదినంటే తల్లినక తల్లి, పెద్దన్నయ్య అంటే తండ్రినక తండ్రి.
అడగమంటే అడుగుతా,
నా కొడుకు లాంటి వానివి అయ్యా, అడగవయ్యా.
అడుగుతావు వదిలే? అడగటానికి వచ్చినా ఇక అడగ తప్పది. కానీ వదినే, నెల 15 రోజులు అన్న కత్తిరి మీద కూర్చుండి సింహాసనం పక్కకు పెట్టి కట్టె కుర్చీ చేసుకొని తాచ రకం వసూలు చేసిన. కానీ తోడబుట్టిన ఉండి నేను సింహాసనం మీద కూర్చుండే అధికారం నాకు రాకపాయే, అన్న కుర్చీ మీద కూర్చుండే అధికారం నాకు రాకపాయే. నువ్వు సెలవు పెట్టదు నేను కూర్చుంటే మర్యాద కాదు. వదినే, ఒకటే ఒక్క మాట, అన్నేలే కచ్చీరు నా మరి ఎవ్వారు ఏలాలే, అన్నేలే కచ్చీరు నా మరి ఎవ్వారు ఏలాలే, నాతోటి చెప్పమ్మా నా వదినే కమలారా.
కొడుకు కనుక సేనుడు మా ప్రభుత్వుడయ్యేదాకను, కొడుకు కనుక సేనుడు మా ప్రభుత్వుడయ్యేదాకను, అన్నేలే కత్తిరు అది నువ్వే ఏలావు.
శబాష్ చలో నాన్న కచ్చీరు నాగన్న వచ్చేనా, ఏమమ్మా ఓ వదినే మహారాణి కమలారా, అన్నగడ్డే కిరీటాము మరి ఎవ్వారు పెట్టాలే.
కొడుకు కనుక సేనుడు మా ప్రభుత్వుడయ్యేదాకను, కిరీటము అది నువ్వే పెట్టావు.
ఇరవమ్మ ఓ వదినే మహారాణి కమలారా, అన్నగట్టే తోతులు మరి ఎవ్వారు కట్టాలే.
చెత్తల కొడుకు కనుక సేనుడు మా ప్రభుత్వుడయ్యేదాకను, అనగట్టే దోతులు నువ్వే కట్టావు.
ఇరవమ్మ ఓ వదినే మహారాణి కమలారా, అన్నబట్టే బెస్తాము మరి ఎవ్వారు పట్టాలే.
కొడుకు కనుక సేనుడు మా ప్రభుత్వుడయ్యేదాకను, అనవట్టే బెస్తాము అవి నువ్వే పట్టాము.
వదినే ఏమమ్మా ఓ వదినే మారాని కమలారా, అన్నదొడిగే బూట్లైనా మరి అవ్వాలు దొరగాలే.
కొడుకు కనుక తేరుడు మా ప్రభు దయాదాకను అవి నువ్వే అడగాము.
ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అన్ని అడిగే వరకు వీడు తాగింది మొత్తం దిగిపోయింది అమ్మా. వదిన ఒక్క నిమిషంలో మళ్ళీ అత్త ఆగు అన్నది దెబ్బ మళ్ళీ యువతలు ఊరికి వచ్చిండు. అర్రే మంత్రి అవరో సీత లాభం
అయిందానే పని అయిందా? పని అయిందానే?
ఇగో
గడ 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 అవ్వని మాట్లాడు.
అయ్యా
పనపడ్డా
వదినతోటి మాట్లాడాలంటే అట్లే ఎండిపోతాను కొద్దిగా.
నువ్వు దారకోడు చేస్తావు.
పోయా పోయిన పని అయిందా?
ఏంటిరా
పోడుతాను పోసిందా?
పోయి పోడుతున్నా పోసినాను.
ఏంటిరా పోసి ఆగోసుడు కాదురా, నీకు ఏమెరక నువ్వు నేను మాట్లాడుకున్నా అడగలేదు అక్కడ.
చాయ్ చాయ్ ఏమన్నా అంతేనా?
ఇంట్లో పోయి వదినతోటి మాట్లాడాలంటే
ఏమన్నావే మరి?
ఏమన్నా బా ఏమన్నా
నాకు తెలియకపోతుంది. అట్లే ఏం చేయాలి, పిడాత ఎట్లా అడగాలని ఒకటే ముచ్చట.
ఏమిచ్చిందా?
ఏం ముచ్చడా నాతో చెప్పు.
వదిలే వదిలే, నీకు తెలియకుండా నాకు తెలియకుంటున్నా.
అట్లా చెప్పరాదు ముచ్చట.
మనం అనుకున్న ముచ్చట మళ్ళా
కోసి పారేసింది మీ అన్నను.
అదే ఊరికి అనకురా అంటే ఎవడన్నా వింటాడు.
ఏమిచ్చిందా? ఏమిచ్చిందా నీకు?
ఏమిచ్చింది నీకు?
ఇచ్చుడు కాదురా.
నీకేమి ఇచ్చిందా అడుగుతీవే
నేను ఏం చేసిన అంటే వదిన ఒక్క మాట ఉన్నది అడగచ్చునా అన్న.
అన్న
అడగవలసిన ముచ్చట నువ్వు అడుగు మరిది, అడగరాని ముచ్చట అడగకు అన్నది.
ఇదే మాట.
అడగవలసిన ముచ్చట అడుగుతావు వదిన నేను అన్న. అన్న ఎక్కే అన్నయ్యలే కచ్చిరు ఎవరు వెళ్ళాలని చెప్పిన అన్న. కొడుకు పెద్దోడు అయ్యాక బుద్ధిమంతుడు అయ్యాక నువ్వే వెళ్ళుకోమన్నది.
సరే మంచిగా ముచ్చట.
అన్న పెట్టే కిరీటం ఎవరు పెట్టుకోవాలన్న, కొడుకు ప్రభుత్వం అయ్యాక నువ్వే పెట్టుకో అన్నది.
నేను శాబాష్ ఇంకా మంచిది.
అన్నగట్టే దోతులు ఎవరు కట్టాలో నువ్వే కట్టుకో అన్నది.
ఇంకా
అన్న పట్టే బెత్తి ఎవరు నువ్వే పట్టుకో, నోటికి వెళ్తలేదు నువ్వే కానీ అంటాను.
అబ్బా
అన్న తొడిగే బూట్లు ఎవరు తొడగాలన్న, ఏ నువ్వే తొడుక్కో అన్నదిరా.
సరే పోయి ఇట్లా మీ అన్న బుట్టు ఎట్లా దొరుకుతావు? మరి నీ బుట్టు మీ అన్న నీ బుట్లున్నాయి కదా, నీకో రెండు ఉండే మీ అన్న రెండు ఉండే.
నీయో రెండుండే మీ అన్నయ్య రెండు ఇచ్చే
మీ అన్న బుట్లు మెడకేసుకుంటాను,
అంతే.
మీ అన్న బుట్లు మెడకేసుకొని తిరుగుతావా?
తెలివి తక్కువ కాదు.
అయ్యో
మరి
అందుకే నువ్వు తెలివి తక్కువ వాటి మంత్రివైనా నేను తెలివికెళ్ళని వాటి రాజునైందిరా.
నీ బుట్లే గదేనయ్యా
అరే అన్న బూట్లు ఏం ఉంటే కదా నీ బూట్లు ఉన్నాయి, మీ అన్నయ్య మెడకేసుకుని తిరుగుతావు అని చెప్పి నువ్వు అంటున్నావు.
కాదన్నయ్యా
పిచ్చిగారి మెడకేసుకుని తిరుగుడు కాదురా.
ఎందుకనయ్యా?
6 నెలలు మా అన్న బూట్లు వేసుకొని తిరుగుతా, నా సరపట్టే దాచుకుంటా.
పట్టేయండి
మళ్ళా 6 నెలలు మళ్ళా నా బూట్లు వేసుకొని తిరుగుతా, మా అన్నయ్య సరపట్టే దాచుకుంటా. సరే మళ్ళీ తాగింది దిగిపోయింది.
చెప్పు. మళ్ళీ పోయా ఉడుకున్నదా?
అవరక్షిస్తల్లా
ఆ ఉడుకుదే పట్టుకొత్తా. గుడు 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 గుడు.
అయ్యో అటే ఉన్నాయా బయటతో పాటు గుడంబే వేడి ఉడుకుడుకు ఇప్పుడే పోసి పట్టుకొచ్చిన.
గడు వైన్ షాపులు బాగున్నట్టున్నాడు. గడ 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 గడ. అరే
ఇప్పుడే ఉడుకుది, ఇప్పుడే పోసి
అయ్యా గుండు వేసుకుంటావు బాత్రూమ్ గుండు.
ఏం గుడ్రా?
బాత్రూమ్ గుడ్డు.
బాతు గుడ్డు,
పెద్ద గుడ్డు కాదా చిన్న పెద్ద గుడ్డ పట్టుకొచ్చా.
పెద్ద గుడ్డు తెరవ.
బాత్రూమ్ పెద్ద ఉంటాయి బాత్రూమ్.
అరే మంత్రి, నువ్వు పాపకారం విన్నే ఉండు.
అయ్యా
నేను బావా సరే
తమ్ముడు కొడుకు వచ్చే వరకు తలుపు అట్లా కాదు కానీ
వాడు పాపగారు అయ్యోగా చూస్తాడు వాడు.
వాడు పాపగారు లంచగొడ కాబట్టి ఇంత దూరం వచ్చింది.
ఎవరు వాడు? నేను ఇంతకే చెప్పనా సార్, తలుపు
ఏం చేస్తున్నావు అని ఆడు తాగుతానా పోతుందా, తాగుతానా లేదా, తింటున్నా తొలుగుతానా అడ్డం పడుతున్నా, మరి అందరినీ ఇచ్చేది పోతున్నా అని చూస్తాను కదా.
పొలుగుతాను అడ్డమాట ఈ ఒక్క ముచ్చట ఉన్నది, ఒక్క లాస్ట్ ముచ్చట మా వదిన అడిగత్తా.
ఇంకేం
ఇక నువ్వు
మళ్ళీ ఏమైనా అప్పుడు చెప్పు పట్టుక తొడుకుడుకుదే ఉడుకుదే పట్టుకొస్తాను అందుకేనయ్యా.
అది దిగిందంటే మళ్ళా నేను ఛార్జింగ్ ఎప్పటికి ఉండాలి ఫుల్ అని మళ్ళా వదిన వేడిగా తిండు. వదినే కమలే, ఈ ఒక్క ముచ్చట ఉన్నది. అన్ని బరాబరే చెప్పుకొచ్చినావు, అంత మంచిగా చెప్పుకొచ్చినావు, అన్న పెట్టుకున్న కిరీటం దోతులు అన్ని నాకు ఇచ్చినావు. కానీ వదినే ఒక్క మాట, అన్నెక్కే మంచాము నా మరి ఎవరు ఎక్కాలే,
పెద్ద మాట
నాతోటి చెప్పావే నా వదినే కమలారా.
అయ్యయ్యో నా మరిది నా మరిది పురసేనా, పాపాపు ముచ్చట నువ్వల్లా వలికినవు. పెద్దన్నయ్యా అంటేను ఆ తండ్రినక తండ్రయ్యా, పెద్దవదినే అంటేను ఆ తల్లెనక తల్లయ్యా.
తండ్రి ఎక్కడిది, వదిన ఎక్కడిది పో.
గా యొక్క మాటలు నీ నోటికే ఎట్లా వచ్చేనా? మళ్ళొక్క సారయ్యా మాట వలక ఓకయ్యా.
కళ్ళకచ్చి ముక్క దాదుడు ఏంది వదినే అన్నాడు. అటువంటి కులసేన మహారాజు బాగా లాగినోడు. రావు రావు వదినే వదినే రామమ్మ వదినే వదినే, నా ఈడు కలిసి నాది వదినే, నా జోడు కలిసి నాది వదినే, కొంగన్న రాగి వదినే, నా కోరికన్న నీరు వదినే, నీ భుజమన్న రాగి వదినే, నా బుద్ధన్న నీరు వదినే. అన్న ఎక్కడున్నాడు వదినే ఎక్కడున్నది వదినే. పెద్దన్న అంటే తండ్రిని తండ్రి అంటున్నావు, పెద్దవాడిని అంటే తల్లిని తల్లి అంటున్నావు. ఈ లోకంలో బాల వదినే, ఆడది ఓ కులము వదినే, మగది ఓ కులము వదినే, ఈ రెండు కులములకు వదినే వరుసలన్న లేవు వదినే, భేదమన్న లేదు వదినే.
అన్న కాలు చెప్పు వదిలే, తమ్ముడు దొరుకుతా లేడా? తమ్ముని కాలు చెప్పు వదిలే, అన్న దొరుకుతలేడా వదిలే? చెర్ల దున్నుతారు వదిలే, శరణిక దున్నుతారు వదిలే. ఇక పాపం ఎక్కడిది వదిలే? పాపానికి మన ఇంట్లో వదిలే, పత్తి గింజలుండే వదిలే, పాపం మన ఇంట్లో వదిలే, పాసి పాసి పోవు వదిలే,
అయ్యో మరిది వీరమయ్యా మరిది బల బుద్ధి కాదు మరిది దోషమల్ల కలుగు మరిది
దోషాన్ని మన ఇంట్లో వదిలే, ఇక దోశ గింజలుండే వదిలే, దోశ మన ఇంట్లో వదిలే, లోయి లోయి పోవు వదిలే, ఇక రావు రావు వదిలే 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 రావమ్మ వదిలే వదిలే.
నీకు దండ వల్ల పెట్టేదాను, నీ కాళ్ళు నేను మొక్కేదాను, పాపం ముచ్చాట మరిది మల్ల వలకబోకు మరిది అన్న ప్రాణము మరిది ప్రాణం పోవంగా మరిది ఒక్క మాట చెప్పే మరిది ఎడ్డివాడు తమ్ముడు
వదిలే. ఏం చెప్పిండు మా అన్నయ్యకు?
ఎడ్డివాడు తమ్ముడు అనే వ్యర్థము ఎయ్యకు అనే. అయ్యా ఎడ్డివాడు తమ్ముడు వ్యర్థం ఎయ్యకు, నాలుగు రాజ్యాల కొండ భూములు ఎల్ల రాజ్యాలు కొల దేశాలు తిరిగి నీకంటే అందమైన ఆడదాన్ని తీసుకొచ్చి నీ వీధి సొమ్ములు పెట్టి నా తమ్మునికి కళ్యాణం వేయమని చెప్పిపోయిండయ్యా.
ఇంకేం చెప్పిండు? వదినే నీకన్నా సక్కనైనా ఆడాది లేదమ్మా, నీకన్నా సక్కనైనా, నీకన్నా సక్కనైనా చాలు. అయ్యో ఆడాది లేదమ్మా నీకన్నా సక్కనైనా, కలియుగ కలియుగం పూర్తి భూలోకం లోపల నీకన్నా సక్కనైనా ఆడది లేదని వదిలిండు మాత్రం అనగా కోళ్ళ కోడి పుంజోల మేకల మేక పోతోల కనుక నేను అర్రంతా అర్ర లోపల తిప్పబట్టానమ్మా. అంతలోన ఇంతలోన అయ్యో రాఘవా మరి బిడ్డ తారదేవి కొడుకు కనుక నేనరాదు అప్పుడే.
బడి బంద్ చేసుకున్నారు. ఏనాడు చంద్రబుక్కులు సంకల పెట్టుకున్న భవనాల బేటికైనా అయ్యో రామ అయ్యో రామ అయ్యో దేపతి రామ రామాయో రామ రావే అన్నారు. ఏనాడు ఇద్దరు పిల్లలు ధనాధనం ధనాధనం అప్పుడే అవభవనాల బిడియర వచ్చినారా. అయ్యో భవనాల బేటికైనా కన్న బిడ్డలు ఏరవచ్చనా భవనాల బేటికైనా.
వచ్చేటి పిల్లలానురా తల్లి అమ్మా. వచ్చేటి పిల్ల కళ్ళ చూసింది, గిద కొడుకు కనుక సేన మహారాజు దగ్గరికి బిడ్డ తారదేవి దగ్గరికి వచ్చింది. కొడుకో
అమ్మా
ఓ బిడ్డ తారదేవి, మీ చిన్న క్రూరసేన మహారాజు నన్ను పట్టి బాధ పెడతాండే కొడుకో.
అరే
మీరిద్దరు వెళ్ళిపోయి చిన్న బాబు కాళ్ళ మీద పడి మీరు బతిలాడుకోండి కొడుక, మీరు కాళ్ళు మొక్కుతే కనికరం కలిగి మనల వదిలిపెడతాడు కావచ్చురా అయ్యా.
తల్లి మాట విన్నది ఆడవిల్ల బిడ్డగానా. అరరర మీ చిన్నబాబు ఏనాడు మాత్రం ఇంకు మొక్కులు ఆడతాడు బిడ్డ మీరన్న పోయి ఏనాడు బతిలాడురంటే చిన్నబాబు కూరసేన దగ్గర ఏరవచ్చిండ్రు. చిన్నానా అవు ఏనాడు మాత్రం మా అవ్వని అరియరే కష్టాలు సీతమ్మ బాధలు ఏనాడు చేపడతానమాట. బాబు మేము అవ్వలేని పిల్లలు నానా, ఒకవేళ అయ్యలేని పిల్లలు మేమున్నా నువ్వు నొచ్చినోడ ఒక మాట మా తల్లిని ఒక మాట అంటే పాము గరజ మందున్నది తేలు గరజ మందున్నది, అవు మనసిరిగిన వాయే కట్టిరిగిన వాయే. ఒకవేళ నా తల్లి మనసు ఖరాబై బాయో తెరువు అన్నట్టయితే ఇవాళ నా తండ్రి దూరమైనట్టు ఓ నానా మా తల్లి ప్రాణం పోతే మేము అవ్వలేని పిల్లలామే ఓ నాయనా, మేము అవ్వలేని పిల్లలామే ఓ నాయనా, మేము పిల్లలామైతే అయ్యా ఓ నాయనా, అయ్యా ఓ నాన్న కూరసేనా కూరసేనా, అయ్యా కాళ్ళంటే కాళ్ళు మేము మొక్కదానా నాన్నా.
ఓ నాయనా పూరసేన రాజా, నా తండ్రి దూరమాయ బాబు, ఇవాళ నువ్వు అనరాని మాటలంటానవాట, మా తల్లి దగ్గర ఏడవచ్చి అవో ఏనాడు అనరాని మాటలంటానవాట బాబు. ఇయ్య నాన్న రావే నానా, నా పూరసేన రాజా, కాదంటే బాబు బాబు కాళ్ళ మొక్కులు నానా. ఒకవేళ అయ్యా మా తల్లి ఏనాడు మాత్రం నువ్వన్న మాటల.